November 20వ తారీఖు ఆదివారం రోజున ఎంతో శక్తివంతమైనటువంటి కార్తీక amavasya రానుంది. ఈ amavasya రోజున మర్చిపోకుండా కేవలం ఒక్క rupaitho ఈ పరిహారం చేయండి. కోట్ల రూపాయల అప్పు సైతం తొలగిపోతుంది. అలానే మీ ఇంట్లో ఆర్థిక
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
సమస్యలు, ఆర్థిక కష్టాలు అనేవి అసలు ఉండనే ఉండవు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క ఎంతో పవిత్రమైనటువంటి కార్తీక amavasya, కార్తీక మాసం అంటేనే సాధారణంగా ఎంతో పవిత్రమైనటువంటి మాసం. ఈ మాసంలో మనం ఏ పూజ చేసినా అలానే ఏ పరిహారం చేసినా కార్తీక మాసం అంటేనే ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ మాసంలో చేసేటటువంటి ప్రతి పూజ, ప్రతి పరిహారం కూడా చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. అటువంటి కార్తీక మాసంలో మనం చేసేటటువంటి పూజ అయినా పరిహారం అయినా మనకి మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. కార్తీక మాసం అంటేనే అత్యంత శక్తివంతమైనటువంటిది, అలానే అత్యంత పవిత్రమైనటువంటిది. ఈ కార్తీక మాసం అంటే మన అందరికీ ఎంతో ఇష్టం కూడా. అలానే కార్తీక మాసంలో మన ఇల్లు కూడా దేవాలయంలా మారిపోతూ ఉంటాయి. ఎందుకు అంటే ఇక మనం ఈ యొక్క amavasya అంటే కార్తీక మాసంలో ప్రతి రోజుకు అంతటి ప్రాధాన్యత ఉన్నప్పుడు ఇక amavasya అనేది చాలా పవిత్రమైనటువంటిది. కనుక amavasya రోజుకి ఇంకెంత ప్రాధాన్యత ఉండాలి అంటే కార్తీక amavasya అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. amavasya అంటే అందులోనూ ఆదివారంతో amavasya కలిసి వచ్చింది కనుక ఈరోజు ఇంకా ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ రోజున మనం ఏ పరిహారం చేసినా సరే 100% కూడా మంచి ఫలితం అనేది వస్తుంది. అలానే ఈ యొక్క amavasya అనేది సాధారణంగానే ఎంతో పవిత్రమైనటువంటిది. మనం amavasya రోజుల్లో ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉంటాం. ఎంతటి దరిద్రాన్ని అయినా ఎంతటి నరదృష్టిని అయినా తొలగించేటటువంటి శక్తి అమావాస్యకి ఉంటుంది. అటువంటిది కార్తీక amavasya అంటే ఇక ఖచ్చితంగా కూడా మన సమస్యలు అనేవి తొలగిపోయి మన జీవితంలోనే ఎంతో మంచి రోజులు అనేవి వస్తాయి.
ఎంతటి కష్టాన్ని ఇప్పుడు ప్రస్తుతం ఎదుర్కొంటున్న వారు అయినా, అలానే ఎంత కష్టపడినా వారి జీవితంలో ఫలితం లేదు అనుకున్నా, ముఖ్యంగా వారు ఎన్నో పనులు చేస్తూ ఉంటారు. అంటే వారు పని చేయక కాదు, ఎంత కష్టపడినా ఫలితం అనేది ఉండక వీరు బాధపడుతూ ఉంటారు. చాలా కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. ఎన్ని కష్టాలు ఎదురైనా సరే వీరు ధైర్యంగా ఎదుర్కొంటారు. అలానే వీరు ఎన్నో కష్టాలను ఎదుర్కొని ముందుకు వెళ్ళి చాలా కష్టపడుతూ ఉంటారు. ఎంతో పని చేయాలి అనే ఆశతో, ఎంతో పని చేయాలి అనేటటువంటి ఆలోచనతో ముందుకు వెళతారు. కానీ అక్కడ ఖచ్చితంగా కూడా ఏదో ఒక ఆటంకం ఎదురవుతుంది. ఇక వారి కష్టానికి ప్రతిఫలం అనేది ఉండదు. ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు అంటే వీరికి పని చేయటం అనేది చేత కాకపోవటం వల్ల ఇలా జరుగుతుంది అని అనుకుంటారు. కానీ నిజానికి అది కాదు. వారికి ఎంతో పని చేయాలి అని ఉంటుంది, వారికి జీవితంలో ఎదగాలి అని ఉంటుంది. కానీ ఎదగలేకపోతూ ఉంటారు. ఎంతో కష్టపడాలి అనుకుంటారు, కానీ ఆ కష్టానికి ఫలితం అనేది ఉండదు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ఎన్నో రకాల ఆటంకాలను ఎదుర్కొంటూ ఉంటారు. ఇవన్నీ కూడా అసలు జరగటానికి కారణం, సాధారణంగా మనం కష్టపడితే ఫలితం అనేది రావాలి. కష్టపడినప్పుడు ప్రతిఫలం అనేది తప్పకుండా రావాలి. కానీ మనం ఎంత కష్టపడుతున్నా ప్రతిఫలం రావట్లేదు అంటే అక్కడ ఏదో ఒక దుష్టశక్తి అనేది మనల్ని అడ్డుకుంటుంది. అలానే నరదృష్టి, ఈ నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. ఈ నరదృష్టి అంటే చాలా అంటే చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అటువంటి నరదృష్టి అనేది మనపై ఉండటం వల్ల జీవితంలో ఎదుగుదల అనేది ఉండదు. ఈ నరదృష్టిని ముందు తొలగించుకోవాలి. అయితే ఈ నరదృష్టిని తొలగించుకోవాలి అంటే ముందు మనం చేయాల్సిందల్లా ఒక్కటే, నరదృష్టి, నకారాత్మక శక్తి వంటి దుష్ట శక్తులను తొలగించుకోవాలి అంటే ముందు మన జీవితంలో అంటే ఏదైతే మనం మంచి చేయటానికి అడ్డుకుంటుందో, ఏ దుష్టశక్తి అయితే మనకు ఎదుగుదల అనేది లేకుండా చేస్తూ ఉందో ఆ దుష్టశక్తిని తొలగించుకోవాలి. అంటే అలా మనం దుష్టశక్తిని తొలగించుకోవాలి అంటే ఈ యొక్క కార్తీక మాసంలో అంటే నవంబర్ 20వ తారీఖు అలానే ఆదివారం రోజున వచ్చేటటువంటి ఎంతో శక్తివంతమైన amavasya రోజున ఈ పరిహారం చేయండి. మరి సాధారణ రోజుల్లో పరిహారాలు చేయొచ్చు అంటే సాధారణంగా సాధారణ రోజుల్లో కూడా పరిహారాలు చేయవచ్చు. కానీ సాధారణ రోజుల్లో చేసే పరిహారాల కన్నా కూడా వెయ్యింతల ఎక్కువగా ఫలితం అనేది వస్తుంది. సాధారణ రోజుల్లో చేసేటటువంటి పరిహారాల కన్నా కూడా మనకు ఈ యొక్క కార్తీక మాసంలో ఆదివారంతో కలిసి వచ్చే amavasya రోజున చేసే పరిహారాలకి ఇంకా ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుంది. ఇంకా ఎక్కువగా మంచి ఫలితం అనేది ఉంటుంది.
అలానే మనకు అడ్డుకునే శక్తులు అంటే మనం జీవితంలో ఎదగకుండా అడ్డుకునే ఏవైతే చెడు శక్తులు నరదృష్టి ఉందో అవి తొలగిపోతాయి. ఇంతకీ నరదృష్టి అనేది ఎందుకు వస్తుంది మనకు అంటే మన చుట్టూ కూడా ఒక చెడు ప్రభావం అనేది ఉంటుంది. మన చుట్టూ కూడా ఒక దుష్టశక్తి ఉంటుంది. అలానే మనకే తెలియకుండా ఒక రకమైనటువంటి చెడు ప్రభావం, దుష్టశక్తి వల్ల మన జీవితంలో అనేక రకాల కష్టాలు అనేవి ఉంటాయి. అందువల్ల మన జీవితంలో మనం ముందుకు సాగిపోవాలి అన్న, అనేక రకాల చెడు ప్రభావాలు తొలగిపోవాలి అన్న ఈ యొక్క కార్తీక amavasya రోజున తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. అలానే ఈ పౌర్ణమి రోజున మనం ఒకే ఒక్క rupaitho ఈ పరిహారం చేయటం వల్ల కోట్ల రూపాయలకి అధిపతిగా మారిపోతాం. ఇంతకీ ఈ పౌర్ణమి రోజున ఒక్క rupaitho ఏ పరిహారం చేయాలో తెలుసుకునే ముందు ఈ యొక్క amavasya రోజున మరి ఎటువంటి పరిహారాలను పాటించాలో కూడా తెలుసుకుందాం. మనకు మన శాస్త్రాల ప్రకారం ఎన్నో రకాల పరిహారాలను పరిహార శాస్త్రంలో పొందుపరిచారు. మనకి పరిహారాలను చేయటం వల్ల నరదృష్టి అనేది తొలగిపోతుంది. నరదృష్టి అనేది ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే మన జీవితం అనేది ఒక సంతోషకరంగా, ఆనందకరంగా మారిపోతుంది. ఈ నరదృష్టి కారణంగా మనం ఎదగలేకపోతూ ఉంటాము. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అటువంటి నరదృష్టి ఏదైతే ఉందో అది 100% కూడా తొలగిపోయి మన జీవితంలో ఒక మంచి రోజులు రావటం కానీ, మనకి ఒక మంచి ఫలితం అనేది రావటం కానీ, అలానే మన చుట్టూ ఉండేటటువంటి అనేక రకాల చెడు శక్తులు కూడా తొలగిపోయి మనకు కావలసినంత ఐశ్వర్యం, ధనం అయితే రావాలి అంటే తప్పకుండా కూడా మనం ఈ పరిహారాలను తెలుసుకోవాల్సిందే. ఇక amavasya ముఖ్యంగా కార్తీక మాసంలో ఆదివారంతో amavasya కలిసి వస్తుంది కనుక ఈ రోజున కలబందతో ఎవరైతే ఈ పరిహారం చేస్తారో, అంటే కలబంద అనేది ఎంతటి అద్భుతమైనటువంటిదో మన అందరికీ తెలిసినదే. కలబందతో చేసేటటువంటి పరిహారాలు మన చుట్టూ కూడా ఒక నెగిటివ్ శక్తిని తొలగిస్తాయి. కలబంద అత్యంత పవిత్రమైనటువంటిది. కలబంద అత్యంత శక్తివంతమైనటువంటిది. కలబందతో చేసేటటువంటి పరిహారాలు అనేవి మన చుట్టూ కూడా ఉండే అనేక రకాల సమస్యలను తొలగిస్తూ ఉంటాయి. కలబంద అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది కనుక ఈ యొక్క కలబందతో మనం ఈ పరిహారాలను చేయటం వల్ల అనేక రకాల దరిద్రాలు అనేవి తొలగిపోతాయి. అయితే ఈ కలబందతో మరి ఎటువంటి పరిహారాలను చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. కలబంద అంటే ముగ్గురు దేవతల కలయిక.
కలబంద ఎంతటి నరదృష్టిని అయినా తొలగిస్తుంది. ఇది శాస్త్రపరంగా మనకు ఎంతో చక్కగా చెప్పబడింది. అలానే ఎటువంటి నీరు కూడా లేకుండా కలబంద అనేది ఒక 6 నెలల పాటు అలానే పచ్చగా ఉంటుంది. అలానే ఎంతటి నరదృష్టిని అయినా ఎంతటి నరఘోషను అయినా సరే తొలగిస్తుంది కలబంద. అటువంటి కలబందతోని November 20వ తారీఖు ఆదివారం amavasya రోజున కలబందతో ఈ పరిహారం చేయటం వల్ల మీకు ఆగిపోయిన పనులు ముందుకు వస్తాయి. అలానే మూసుకుపోయినటువంటి ధన ద్వారాలు అనేవి తెరుచుకుంటాయి. డబ్బుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. డబ్బు ఎల్లవేళలా కూడా మీకు పుష్కలంగా ఉంటుంది. వ్యాపారం కూడా చాలా అభివృద్ధి చెందుతుంది. వ్యాపారంలో ఉండేటటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. కనుక మర్చిపోకుండా కలబందతో ఇలా చేయండి. దీనికోసమని అంటే ఈ పరిహారం కోసమని ముందుగా కలబందను వేర్లతో సహా తీసుకొని ఇంటికి రండి. అంటే కలబందను వేర్లతో సహా మాత్రమే తీసుకొని రావాలి. ఇక వేర్లతో సహా కలబందను తీసుకొని వచ్చి ఆ తర్వాత వేర్లకి ఉండేటటువంటి మట్టిని శుభ్రంగా కడగాలి. ఆ తర్వాత ఆ కలబందను అంటే ఆ కలబంద మొక్కను వేర్లు అనేవి పైకి ఉండేలాగా, అలానే కలబంద మొక్క అనేది కిందికి వేలాడేలాగా ఎర్రటి దారంతో కట్టాలి. అలా గుమ్మానికి కట్టాలి. ఇలా కట్టడం వల్ల నరదృష్టి అనేది తొలగిపోతుంది. నరదృష్టి ఒక్కటే కాదు, మనపైన ఏదైనా చెడు ప్రయోగం జరిగినా సరే ఆ చెడు ప్రయోగం కూడా ఖచ్చితంగా తొలగిపోతుంది. ఇలా చెడు ప్రయోగం పూర్తిగా కూడా తొలగిపోయి ఇక మన జీవితంలోనే ఈ కలబంద అనేది మన ఇంటికి అంటే చెడు ప్రయోగాన్ని కూడా తొలగిస్తుంది. అంతేకాదు మన ఇంటి చుట్టూ కూడా ఎటువంటి సమస్యలు ఉన్నా, అలానే ఎటువంటి చెడు గాలి ఉన్నా, ఏది ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఎటువంటి చెడు ప్రయోగాలను అయినా సరే తొలగించగలిగేటటువంటి శక్తిని కలిగి ఉంటుంది కలబంద. కనుక ఈ కలబంద చెట్టు ఖచ్చితంగా కూడా మన ఇంట్లో పెంచుకోవాలి. అలానే ఇట్లా amavasya రోజుల్లో పరిహారాలు చేస్తూ ఉండాలి. అప్పుడు మన చుట్టూ ఉండే నెగిటివ్ శక్తులు తొలగిపోతాయి. అలానే చాలా మంది అనుకుంటూ ఉంటారు, ఇక ఈ యొక్క amavasya అనేది అంతటి శక్తివంతమైనది కాబట్టి ఈ కలబంద పరిహారాన్ని ఎర్రటి దారంతో కట్టి మనం గుమ్మానికి ఎడమ వైపున లేదా కుడి వైపున కట్టడం వల్ల ఇంట్లోకి ఏ నెగిటివ్ శక్తులు కూడా రాకుండా ఉంటాయి. అలానే ఇల్లు ఎప్పుడూ కూడా ప్రశాంతంగా పాజిటివ్ ఎనర్జీతో ఉంటుంది. చాలా మంది వీటిని నమ్మరు. అంటే ఈ పరిహారాలు చేయటం వల్ల నిజంగానే మంచి ఫలితం ఉంటుందా అని అనుకుంటూ ఉంటారు. కానీ ఖచ్చితంగా మన శాస్త్రం ఏది కూడా తప్పు చెప్పలేదు. శాస్త్ర ప్రకారం చూసుకున్నట్లు అయితే శాస్త్రం అనేది మనకు అన్నీ కూడా మేలు జరగటం కోసమే చెప్పింది. ఈ కలబందలో ఉండేటటువంటి ఒక ఎనర్జీ అది నెగిటివ్ శక్తులను చాలా ఈజీగా కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది. కనుక కలబందను ఈ విధంగా amavasya రోజున, అందులో ఆదివారంతో కలిసి వచ్చే amavasya ఇంకా కూడా పవిత్రమైనటువంటిది. కాబట్టి ఈ ఆదివారంతో కలిసి వచ్చిన amavasya రోజున మనం ఏ పరిహారాలు చేసినా అవి చాలా చక్కగా, చాలా అద్భుతంగా కూడా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. అందువల్ల ఈ యొక్క amavasya రోజున కలబంద మొక్కతో మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. కలబంద మొక్క అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది. ఇక ఉప్పు అనేది శాస్త్ర ప్రకారం చాలా చక్కని మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఉప్పు వల్ల మన చుట్టూ ఏ రకమైన చెడు శక్తులు ఉన్నా తొలగిపోతాయి. దొడ్డు ఉప్పుతో చేసే పరిహారాలు అనేవి ఖచ్చితంగా 100% కూడా మనకు మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. ఇక దొడ్డు ఉప్పు అనేది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ దొడ్డు ఉప్పు లక్ష్మీదేవిని చాలా సులభంగా కూడా ఇంట్లోకి ఆహ్వానిస్తుంది. దొడ్డు ఉప్పు లక్ష్మీదేవిని ఇంట్లోకి చక్కగా ఆహ్వానించడానికి చాలా మంచిగా పనిచేస్తుంది. కనుక దొడ్డు ఉప్పుతో కూడా amavasya రోజుల్లో పరిహారాలను మర్చిపోకుండా చేస్తూ ఉండాలి. దొడ్డు ఉప్పు అనేది ఈ దొడ్డు ఉప్పు వల్ల మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. కనుక తప్పకుండా కూడా దొడ్డు ఉప్పుతో amavasya రోజుల్లో పరిహారాలు చేస్తూ ఉండాలి. దొడ్డు ఉప్పు చెడుని లాగేసుకుంటుంది, క్షణాలలో లాగేసుకుంటుంది. దొడ్డు ఉప్పు లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. amavasya రోజుల్లో దొడ్డు ఉప్పుతో ఎవరైతే పరిహారాలు చేస్తారో వారికి ఖచ్చితంగా కూడా చాలా మంచి జరుగుతుంది. అలానే వారిపై ఉండే నరదృష్టి అంతా కూడా తొలగిపోతుంది. ఇక ఆదివారంతో amavasya కలిసి వస్తే ఆ రోజున తప్పకుండా కూడా పరిహారాలు చేస్తూ ఉండాలి. తప్పకుండా అంటే అసలు మర్చిపోకుండా చేయాలి. ఈ దొడ్డు ఉప్పుని ఒక మట్టి పాత్రలో తీసుకొని ఆ పాత్ర పైన కొద్దిగా పసుపు, కుంకుమ, అలానే సగానికి కట్ చేసిన 2 నిమ్మ చెక్కలను పెట్టాలి. ఆ తరువాత దానిలోనే కొంచెం పచ్చకర్పూరం, 2 లవంగాలను కూడా పువ్వుతో ఉండే లవంగాలను వేయాలి. అప్పుడే చక్కని ఫలితం అనేది ఉంటుంది. ఇక ఇలా చేసిన తర్వాత దానిని ఇంటి ప్రధాన ద్వారానికి ఎడమ వైపున ఉంచి రాత్రంతా కూడా అలానే వదిలివేయాలి. మరుసటి రోజు ఉదయాన్నే ఆ ఉప్పుని తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వెయ్యాలి. ఇలా నవంబర్ 20వ తారీఖు ఆదివారం రోజున తప్పకుండా ఈ పరిహారం చేయాలి. దీని తర్వాత మనకు ఎంతో చక్కగా ఉపయోగపడేటటువంటి పరిహారం అంటే కర్పూరంతో ఇలా చేయటం. అంటే ఒక ఇత్తడి లేదా ఒక మట్టి పాత్రను తీసుకోవాలి. వీలుంటే సాధారణంగా ఇత్తడి పాత్రని ఈ పరిహారానికి వాడాలి. ఆ ఇత్తడి పాత్రలో 2 లవంగాలను వేయాలి. అందులో కొన్ని కర్పూరం బిళ్ళలను వేయాలి. ఆ తరువాత ఆ ఇత్తడి పాత్ర ఏదైతే ఉందో అందులో కర్పూరం, పువ్వుతో ఉండే లవంగాలు, ఒక బిర్యానీ ఆకును వేసి వెలిగించి మన ఇంట్లో ఎక్కువగా హాలు కానీ వంటగది కానీ ఇక్కడ అంటే ఈ రెండు గదుల్లో ఏదో ఒక గదిలో దానిని వెలిగించండి. అలా వెలిగించినప్పుడు దాని నుండి వచ్చే పొగ ఏదైతే ఉందో అది ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తులను తొలగిస్తుంది. ఆ పొగ అనేది మన చుట్టుప్రక్కల ప్రాంతాలను ప్రశాంతంగా మారుస్తుంది. గాలిలో ఉండేటటువంటి చెడు సూక్ష్మజీవులను ఖచ్చితంగా తొలగిస్తుంది. అలానే మనకు ఒక పుష్కలమైనటువంటి ఒక స్వచ్ఛమైనటువంటి గాలిని తయారు చేసి పెడుతుంది. అందువల్ల మనకు ఆరోగ్యపరంగా సమస్యలు కూడా ఉండవు. చాలా న్యాచురల్ గాలి అనేది మన చుట్టూ ఉండటం వల్ల మనకు ఊపిరితిత్తులు కూడా చాలా చక్కగా మెరుగ్గా పనిచేయటం జరుగుతుంది. ఇలా మనం తప్పకుండా ఈ పరిహారాలను చేయటం వల్ల మనకు ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. అలానే amavasya రోజున ఇల్లు తుడిచేటటువంటి నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు, కొంచెం పసుపు, అలానే తులసి ఆకులను వేసి ఇల్లుని తుడిచటం వల్ల ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ శక్తులు తొలగిపోతాయి. అలానే చెడు సూక్ష్మజీవులు సైతం తొలగిపోతాయి. కనుక ఈ amavasya రోజున ఇల్లు తుడిచేటప్పుడు ఖచ్చితంగా ఈ వస్తువులను వేసి ఇల్లుని తుడచండి. అలానే ఇక కర్పూరం అనేది వెలిగించటం వల్ల మనకు ఒక శుద్ధికరమైనటువంటి గాలి తయారవుతుంది. ఈ కర్పూర పరిహారాన్ని కూడా తప్పకుండా చేయండి. ఇక amavasya రోజున నిమ్మకాయతో ఇంటి ప్రధాన ద్వారానికి దిష్టిని తీయటం వల్ల అప్పులు తొలగిపోయి మనమే అప్పు ఇచ్చే స్థాయికి వెళతాము. ఎవరైతే ఆర్థిక సమస్యలు, అప్పులు చాలా ఎక్కువగా ఉన్నాయి అనుకుంటారో వారు తప్పకుండా కూడా ఈ amavasya రోజున ఈ పరిహారం చేయండి. ఇక నరుల దృష్టి, ఎంతటి భయంకరమైనటువంటి నరుల దృష్టి ఉన్నా సరే తొలగిపోతుంది. ఇంటి ప్రధాన ద్వారానికి దిష్టి బొమ్మను కూడా పెట్టుకోవాలి. ఈ amavasya రోజున దిష్టి బొమ్మను పెట్టుకుంటే ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడటం జరుగుతుంది. అందువల్ల సకల సంపదలకి అధిపతి అయిన లక్ష్మీదేవి అనుగ్రహం అనేది 100% కూడా కలుగుతుంది. ఇక అలానే మనపైన చాలా మంది చెడు ప్రయోగాలు కూడా చేస్తూ ఉంటారు. మనతో చాలా చక్కగా నవ్వుతూ మాట్లాడేటటువంటి వ్యక్తులే మన వెన్నంటే ఉండి మనకి వెన్నుపోటును పొడుస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తుల యొక్క అంటే అటువంటి వ్యక్తులను మన దరిదాపుల్లో కూడా రాకుండా, అటువంటి వ్యక్తుల యొక్క నీడ కూడా మన పైన పడకుండా ఈ పరిహారాలు అనేవి అడ్డుకుంటూ ఉంటాయి. అలానే ఎవరైనా మనపైన చెడు ప్రయోగం చేసినా అటువంటి వ్యక్తులు మనకు వెంటనే పట్టుబడుతూ ఉంటారు. అంటే మనపైన చెడు ప్రయోగం చేయాలి అని అనుకుంటున్నారని మనకి ఏదో ఒక రూపంలో ఇంటిమేషన్ వస్తుంది. అంటే ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా మనకు అర్థమవుతుంది, వీరితో మనం స్నేహం చేయకూడదు అని తెలిసిపోతుంది. అలానే వీరికి ఏవైనా విలువైనటువంటి మాటలు కూడా చెప్పకూడదు. అలానే వీరు సంపాదిస్తున్న మార్గాలు కూడా వారికి చూపకూడదు అని చాలా చక్కగా స్పష్టంగా అర్థమవుతుంది.
ఇలా మనకు దైవం యొక్క అనుగ్రహం ఉంటే ఏదో ఒక రకంగా మనం చెడు నుండి బయటపడగలుగుతూ ఉంటాము. కనుక మీరు ధైర్యంగా ఉండాలి అన్న, చెడు ప్రభావాల నుండి బయటపడాలి అన్న, దుష్ట శక్తులు తొలగిపోవాలి అన్న, నరదృష్టి నుండి మీరు బయటికి రావాలి అన్న ఈ పరిహారం amavasya ఆదివారం అలానే కార్తీక మాసంలో కలిసి వస్తున్న ఈ amavasya రోజున ఈ పరిహారాలు చేయండి. దీనితో పాటు నదీ స్నానం, కార్తీక మాసం అంటేనే నదీ స్నానం చేయటం కాబట్టి ఈ మాసంలో తప్పకుండా నదీ స్నానాన్ని చేయాలి. నదీ స్నానాన్ని ఎవరైతే చేస్తారో కార్తీక మాసంలో వారికి చాలా చక్కని ఫలితాలు అనేవి ఉంటాయి. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల అనేక రకాల చెడు ప్రయోగాలు కూడా తొలగిపోతాయి. చెడు ప్రభావాల నుండి కూడా బయటికి వస్తారు. అలానే వీరి చుట్టూ కూడా ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం అనేది ఏర్పడుతుంది. వీరి జన్మ అనేది ధన్యమవుతుంది. వీరి జీవితం సుఖాంతం అవుతుంది. ముఖ్యంగా వీరు ఈ పరిహారాలను పాటించటం వల్ల దైవం వీరిని తప్పకుండా అనుగ్రహిస్తుంది. అలానే ఈ యొక్క amavasya అంతటి పవిత్రమైనటువంటిది కూడా ఆదివారంతో కలిసి వచ్చింది, కార్తీక మాసంలో వచ్చింది కనుక నదీ స్నానం చేయటం అనేది చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఏళ్ల నాటి నుండి పట్టి పీడిస్తున్న శని బాధలు సైతం తొలగిపోతాయి. అయితే మరి ఈ అత్యంత శక్తివంతమైనటువంటి కార్తీక amavasya రోజున ఒక్క rupaitho ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. అలానే గుమ్మానికి ఒక ఎర్రటి వస్త్రంలో కొబ్బరికాయ, ఉప్పు, పసుపుని వేసి అలానే అందులో కొంచెం చిటికెడు కుంకుమను వేసి ఎవరైతే ఇంటి ప్రధాన ద్వారానికి, ఇంటి ప్రధానం అంటే మనం ఎంట్రన్స్ ద్వారం ఏదైతే ఉంటుందో ఆ ద్వారానికి ఈ మూటను కట్టినట్లు అయితే ఖచ్చితంగా కూడా వారి సంపద అమాంతం పెరిగిపోతుంది. అలానే వారికి తిరుగు లేనటువంటి రాజయోగం కూడా కలుగుతుంది. కనుక మర్చిపోకుండా ఈ పరిహారాలను చేయండి. మీ చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలను కూడా తొలగించుకోండి. ఇక అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క amavasya రోజున ఒకే ఒక్క rupaitho ఈ పరిహారం చేస్తారో వారు కోట్ల రూపాయలకి అధిపతిగా మారిపోతారు. ఇంతకీ ఒక్క rupaitho ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పరిహారం రాత్రి సమయంలో అంటే మీరు పనులన్నీ, ఇంట్లో పనులన్నీ కూడా పూర్తి చేసుకొని రాత్రి సమయంలో నిద్రిస్తున్నాము అనేటటువంటి సమయంలో ఈ పరిహారాన్ని చేయండి. ఇక దీనికోసం అని చెప్పి మీరు ఖచ్చితంగా కూడా ఒక చెంబు అంటే రాగి లేదా ఇత్తడి లేదా మట్టి పాత్రను తీసుకోండి. తర్వాత ఒక రూపాయి కాయిన్ని తీసుకోండి. ఇక మీరు నిద్రించే సమయంలో అంటే నిద్రిస్తున్నారు అనే దానికంటే ముందే మీరు ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం చేశాక మళ్ళీ మీరు బయటికి రాకూడదు.
కనుక ఈ పరిహారానికి అంటే ముందే మీరు పనులన్నీ పూర్తి చేసుకోండి. ఎందుకు అంటే గనక మనం ఎప్పుడైనా ఏదైనా పరిహారం చేసినప్పుడు చాలా నియమంగా నిష్టతో చేయాలి. అప్పుడే ఆ పరిహారానికి సరైనటువంటి ఫలితం అనేది వస్తుంది. ఇక ఒక రూపాయి కాయిన్ని తీసుకొని తర్వాత ఒక చెంబులో నీటిని తీసుకోండి. ఆ తర్వాత ఆ నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పుని వేయండి. ఆ తర్వాత ఆ ఉప్పులో ఒక రూపాయి కాయిన్ మనం తీసుకున్నాం కదా, దానిని ఆడవారు అయితే ఎడమ చేతిలో పట్టుకోవాలి. అలానే మగవారు అయితే కుడి చేతిలో ఆ రూపాయి కాయిన్ని పట్టుకొని దానిని మీ తల చుట్టూరా తిప్పుకొని మీ మనసులో ఉండే కోరికను మనస్ఫూర్తిగా చెప్పుకొని ఆ తర్వాత ఆ రూపాయి కాయిన్ని నీటిలో, ఉప్పు నీటిలో వేయండి. అలా ఎవరైతే చేస్తారో వారికి చాలా చక్కని మంచి ఫలితాలు వస్తాయి. ఇలా చేయటం వల్ల మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఇక అలానే మీ చుట్టూ ఉండే నెగిటివిటీని ఉప్పు లాగేసుకుంటుంది. మీ డబ్బుపై ఉండేటటువంటి నెగిటివ్ శక్తిని కూడా ఉప్పు లాగేసుకుంటుంది. అలానే ఆ రూపాయి కాయిన్ కూడా పాజిటివ్ ఎనర్జీని తెచ్చిపెడుతూ ఉంటుంది. ఆ తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే ఆ రూపాయి కాయిన్ని పక్కన పెట్టి ఆ ఉప్పు నీటిని ఎవరు తొక్కని ప్రదేశంలో వేసేసి తర్వాత ఆ రూపాయి కాయిన్ని ఎవరికైనా దానంగా ఇవ్వండి. కార్తీక మాసంలో చేసే దాన ధర్మాలకి మంచి ఫలితం ఉంటుంది. ఇక కార్తీక amavasya రోజున ఈ పరిహారం చేసి మరుసటి రోజు సోమవారం ఆ రూపాయి కాయిన్ని ఎవరికైతే దానంగా ఇస్తారో ఖచ్చితంగా కూడా మీకు వారి యొక్క ఆశీస్సులతో అలానే మీకు వారిపై ఉండేటటువంటి ఒక మంచి పాజిటివ్ ఎనర్జీతో మీ కష్టాలు తొలగిపోయి మీ గ్రహ బలం పెరుగుతుంది. గ్రహ దోషాల నుండి విముక్తిని పొందుతారు. ఇక తెలుసుకున్నారు కదా, నవంబర్ 20వ తారీఖు అలానే ఆదివారం amavasya రోజున ఒక్క rupaitho ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. సమస్యలు.